Tirumala లో ఏడు కొండలు ఉన్నాయని తెలుసు కదా. ఈ ఏడు కొండలు నడకదారి గుండా ప్రయాణిస్తే తిరుమల ఆలయానికి చేరుకోవచ్చు. ఇప్పుడు ఆ మార్గాల గురించి తెలుసుకుందాం. మొదటి దారి అలిపిరి నడకదారి. అత్యధికంగా భక్తులు నడిచి వచ్చే మార్గం అలిపిరి. Tirupati రైల్వే స్టేషన్, బస్టాండ్ల నుండి టీటీడీ ఉచిత బస్సులను అలిపిరి వరకు నడుపుతోంది. కొంత మెట్ల మార్గం, కొంత నడకదారి కూడా ఉంది. మొత్తం మూడు వేల ఆరు వందల యాభై మెట్లు ఎక్కితే తిరుమల ఏడుకొండల స్వామిని చేరుకోవచ్చు. రెండవది శ్రీవారి మెట్టు. శ్రీవారి మెట్టు అన్ని నడిక మార్గాల్లోకి ప్రాచీనమైనది. venkateswara స్వామి ఈ మార్గం ద్వారానే తిరుమల చేరుకున్నారని ప్రతీతి. అలిపిరి మార్గంలో పోలిస్తే మెట్ల సంఖ్య, దూరం తక్కువగా ఉంటుంది. కుక్కల దొడ్డి. కుక్కల దొడ్డి శ్రీవారి పార్వేట మండపం దారి. తుంబుర తీర్థం చేరుకొని అక్కడి నుంచి పాప వినాశనం మీదుగా స్వామివారి ఆలయం వద్దకు చేరుకోవచ్చు. పద కవితా పితామహుడు అన్నమయ్య ఈ మార్గం ద్వారానే తిరుమల చేరుకున్నారు. శ్యామల కోన. శ్రీవారి ఆలయానికి చేరుకోవటానికి మరో నడక మార్గం శ్యామల కోన. కళ్యాణి డ్యాం నుంచి కొన్ని కిలోమీటర్లు నడిచి తూర్పు వైపు తిరిగి మరికొంత దూరం ప్రయాణిస్తే తిరుమలలోని ఎత్తైన నారాయణగిరి వస్తుంది. అవ్వచారికోన దారి. రేణిగుంట నుంచి కడప tirupati మార్గంలో ఆంజనేయపురం అనే గ్రామం దగ్గర లోయలో ఉన్న అవ్వచారికోన దారి గుండా పడమరం వైపుకు వెళితే మోకాళ్ళ పర్వతం వస్తుంది. అక్కడి నుంచి తిరుమల చేరుకోవచ్చు. తలకోన. తలకోన నుండి కూడా తిరుమల కొండకు చేరుకోవచ్చు. తిరుమల కొండకు తలభాగంలో ఈ కోన ఉంది కనుకనే దీని తలకోన అని పేరు వచ్చింది. జలపాతం నుండి నడుచుకుంటూ జెండాపేట దారి గుండా తిరుమల చేరుకోవచ్చు. ఇక ఏడవది మామండూరి దారి. శ్రీవారి మెట్టు తర్వాత ఒకప్పుడు బాగా రద్దీగా ఉన్న నడకదారి మామండూరు దారి. తిరుమల కొండకు ఈశాన్యం నుంచి వచ్చే యాత్రికులకు ఈ దారి చాలా అనుకూలంగా ఉండేది. విజయనగర రాజులు ఈ దారిలో రాతి మెట్లను కూడా ఏర్పాటు చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.